నమస్కారం అండి. నేను Harika, internationally certified yoga trainer and psychologist. ఇప్పుడు మనం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే సమస్యల గురించి తెలుసుకుందామండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి థైరాయిడ్, పీసీఓడి, సంతానలేని సమస్యలు అనేవి వస్తాయి. పీసీఓడి సమస్యలు ఇప్పుడు చాలా చిన్న వయసు నుంచే వస్తున్నాయండి. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా రకాలుగా వస్తుంది. మొదటిగా మనం ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, శారీరక వ్యాయామం లేకపోవడం, ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల ఇంకొకటి కరెక్ట్గా నిద్రపోకపోవడం, ఈ సమస్యలు ఎక్కువగా వస్తాయి. థైరాయిడ్ సమస్యకి, థైరాయిడ్, పీసీఓడి, సంతానలేమి మొదలగు సమస్యలకి చాలా రకాల ఆసనాలు, ప్రాణాయామాలు, ముద్రలు ఉన్నాయండి. ఈరోజు మనం ముద్ర గురించి వివరించుకుందాం. ఈ సమస్యకి yoni mudra మనం వేయచ్చు. yoni mudra అంటే ముందుగా ఇలా మూడు వేళ్ళు ఇలా లాక్ చేసుకోవాలండి. ఈ మొదటి వేలు, ఈ తంబు, ఇది ఇలా పెట్టుకోవాలి. ఇది yoni mudra. దీన్ని ఇలాగ మనం పెట్టుకోవాలి. బొటన వేలు స్ట్రైట్గా ఉండాలండి, కిందకి ఇలా ఉండాలి ముద్ర. ముద్ర వేసే విధానం ఇది. ఈ ముద్రలో చక్కగా కూర్చోవాలి ప్రశాంతంగా. పొద్దున్న సాయంత్రం రోజు 2 సార్లు చేయొచ్చండి. ఇది 15 నిమిషాల వరకు ఉండొచ్చు ఈ ముద్రలో. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని నియంత్రిస్తుంది. చక్కగా మన ఎండోక్రైన్ సిస్టమ్ని చక్కగా పనిచేసేలాగా చేస్తుంది ఈ ముద్ర. 15 నిమిషాల వరకు ఈ ముద్ర వేయచ్చండి. అన్ని వయసుల వారు ఈ ముద్ర వేయచ్చు. ప్రాబ్లం ఉన్నా లేకపోయినా అన్ని వయసుల వారు ఈ ముద్ర వేయచ్చండి. ఈ ముద్ర చేయడానికి ఎలాంటి నియమాలు అవసరం లేదు. ఏ సమయంలో అయినా ఈ ముద్ర వేయచ్చు. ప్రశాంతంగా కూర్చోవాలి. శ్వాస తీసుకోవడం వదలటం ప్రశాంతంగా చేయాలి. ఇన్ని రోజులే చేయాలి అనే లెక్క కూడా లేదండి. మీరు ప్రతిరోజు చేసుకోవచ్చు ఈ ముద్ర. ఇంకొకటి, తీరిక దొరికినప్పుడు ఎప్పుడైనా చేయొచ్చు. అలాగే ఏదైనా టీవీ చూస్తున్నప్పుడు కానీ ఎలాగైనా చేయొచ్చు ఈ ముద్ర. ఈ ముద్రలో కూర్చొని 15 నిమిషాల వరకు ఉండొచ్చండి. ఇలాగ మనం అలవాటు చేసుకుంటే కనుక హార్మోనల్ చేంజెస్ నుంచి వచ్చే సమస్యలు తట్టుకోగలిగే కెపాసిటీ మన బాడీకి వస్తుంది. అలాగే ఒత్తిడిని కూడా అధిగమించవచ్చు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.